Hi అండి, welcome back to one more mini vlog. ఈ మినీ వ్లాగ్ వచ్చేసి సండే మార్నింగ్ మినీ వ్లాగ్ అనమాట. ఇంకా దీపావళికి వచ్చేసి రెండు రోజులు హాలిడేస్ అయితే వచ్చాయన్నమాట. పిల్లలకి ఇంట్లో బాగా బోర్ కొడుతూ ఉంటుంది, ఇంకా మాకు కూడా సేమ్ అట్లనే ఉంటుంది. అసలు రోజు గడవదనమాట హాలిడేస్ వస్తే మాత్రం. అందుకోసం అని చెప్పేసి దీపావళికి హాలిడేస్ వచ్చాయి కాబట్టి మేమైతే నెల్లూరుకి అయితే వెళ్తున్నాం అనమాట. రాజాపేట నుంచి ఇంకా బస్సు అయితే ఎక్కేసామన్నమాట. చూస్తున్నారు కదా, మధ్యలో ఘాట్ రోడ్ అయితే వస్తుందండి. భలే అంటే భలే ఉంటుంది చూడ్డానికి. ఇంకా మార్నింగ్ అయితే నాకు బస్సు ఎక్కగానే ఫుల్ కళ్ళు తిరగడము, ఇంకా వాంతి ఫుల్ వచ్చేసిందండి బాబు. నేను ఎప్పుడు అసలు మామూలుగా అయితే మార్నింగ్ పూట టిఫిన్ తినకుండా బస్సు అయితే ఎక్కుతాను, కానీ ఈరోజు బాగా ఆకలిందని చెప్పేసి రెండు vada అయితే తిన్నాను అనమాట. ఇంకా vada తిన్నాంచి కడుపులో తిప్పుతూనే ఉంది, అల్లడిపోయానండి బాబు. ఇంకా వెళ్ళేదాకా ఇంకా ఇంకేమైతే తినలేదనమాట. ఇంటికి వెళ్ళగానే వేడి వేడిగా chepala pulusu అయితే వండారు. chepala pulusu వేసుకుని కడుపు నిండా తినేసానండి బాబు. ఈ chepala pulusu ఏంటంటే నీసు ఎక్కువ అసలు తినలేం కదా, కానీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. మీరు మాత్రం వీడియోకి చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి అబ్బా. ఉంటాను మరి, బాయ్.